Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం రాంపల్లిలో ఉన్నామండి. మెయిన్ రోడ్ అయితే సెకండ్ బిట్ లోనే చాలా అందమైన హౌస్ సేల్కి వచ్చింది. నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తే మీకే అర్థమవుతుంది హౌస్ ఎంత బాగుంది అనేది. ఈ హౌస్ వచ్చేసి మనకి 100 Squre yards లో G+1 house అండి. నార్త్ ఫేసింగ్ లో ఉంది. డైమెన్షన్ అయితే చాలా బాగుంది, 22 and 40. ఈ హౌస్ ముందు 25 feet road ఉంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉందండి. వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో చాలా బాగా ప్లాన్ చేశారు. ఈ బిల్డర్ అయితే ఎక్కడ కన్స్ట్రక్షన్ చేసినా చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో చాలా బాగా ప్లాన్ చేశారండి. హౌస్ అయితే చాలా బాగా కట్టిస్తారు. మీ దగ్గర ప్లాట్ ఉన్నా కానీ సేమ్ ఇదే విధంగా కట్టిమన్నా కట్టిస్తారండి. అంటే మనం దగ్గర ఉండి కూడా ఎంత బాగా ప్లాన్ చేసుకోలేము, అంత బాగా ప్లాన్ చేసి కడతారు. ఇదే హౌస్ చూసుకోండి, 100 Squre yards లోనే ఎంత బాగా ప్లాన్ చేశారో మీకు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను రెగ్యులర్ గా వీడియోస్ షూట్ చేస్తుంటాను, కానీ 100 Squre yards లో ఎంత బాగా ప్లాన్ చేయడం అయితే నేను కూడా ఇప్పటివరకు చూడలేదండి. చాలా బాగా ప్లాన్ చేశారు. నాకు చాలా మంది రెగ్యులర్ గా కాల్ చేసి మంచి హౌసెస్ వస్తే చెప్పండి అని అడుగుతుంటారు. వాళ్ళకి రిఫర్ చేయగానే వీడియో పోస్ట్ చేయక ముందుకు తీసేసుకుంటున్నారు. ఒకటే హౌస్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేయగలిగాను. అన్ని కూడా మనకి పోస్ట్ చేయ ముందుకే సేల్ అవుతున్నాయండి. అంత బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మనకి రాంపల్లి మెయిన్ రోడ్ అయితే సెకండ్ బిట్ లో ఉంటుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. మనకి ఎదురుగానే రికిల్ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే రాకూడ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇవే కాకుండా ఇంకా రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. శ్రీనిధి యూనివర్సిటీ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇంకా చాలా పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయండి. మనకి చాలా hospitals, super markets, shopping malls అన్ని కూడా చాలా కన్వీనియంట్ ఉంది. ఎందుకంటే మెయిన్ రోడ్ కి పక్కనే ఉంది కాబట్టి. మనకి ఈసీఐఎల్ క్రాస్ రోడ్ కి అయితే ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి వెళ్ళడానికి అయితే 100 ఫీట్ రోడ్ వర్క్ నడుస్తుందండి. వర్క్ కంప్లీట్ అయితే మాత్రం చాలా రష్ ఉంటుంది. ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ కావచ్చింది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కూడా 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ అయితే 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ప్రైస్ Details అవన్నీ కూడా మీకు హౌస్ చూపించుకుని చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ లో చూడండి. చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి ప్లీజ్ ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలోనే మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం.
చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. చాలా డెవలప్ అయిన కాలనీ అండి. మనకి మెయిన్ రోడ్ కి అయితే, రాంపల్లి మెయిన్ రోడ్ కి అయితే సెకండ్ లైన్ లో ఉంటుంది. ఒకసారి ఎలివేషన్ చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చారో. ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. మన ముందు కూడా సిమెంట్ తో మొత్తం కంప్లీట్ గా రోడ్ లాగా చేశారండి. ఇక్కడ మనకి ప్లాంటేషన్ కోసం చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడ మనకి గ్రిల్స్ ఇచ్చారండి. కింద వచ్చేసి మొత్తం కంప్లీట్ గా గ్రానైట్ వచ్చింది. ర్యాంప్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. ర్యాంప్ ఒక్కటే కాదు, పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఉంటుంది. ఒకసారి గేట్ దిమ్మలు చూడండి ఎంత గ్రాండ్ గా చేశారో. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడ బోర్ వచ్చింది, ఇది సంపండి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. పార్కింగ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 2 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనం 2 కార్స్ తో పాటు బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. చూడండి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు. గ్రౌండ్ లో కార్ పార్కింగ్ తో పాటు సింగిల్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఒక్కసారి ఎలివేషన్ టైల్స్ చూడండి, లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. 2x4 size tiles ఇచ్చారండి. వైట్ కలర్ లో గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. కంప్లీట్ వాల్ మొత్తం ఇచ్చారండి. మామూలుగా అయితే మనకి మెయిన్ డోర్ కి అయితే అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం కొంచెం ఇస్తారండి. ఈ బిల్డర్ అయితే చూడండి మొత్తం వాల్ కు మొత్తం ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఒక్కసారి మెయిన్ డోర్ చూడండి ఎంత గ్రాండ్ గా వచ్చిందో. మొత్తం కంప్లీట్ గా టేక్ వుడ్ డోర్ అండి. ఒకటి గ్రాండ్ ఒకటే కాదు, అంతే స్టాండర్డ్ గా ఉంది డోర్ అయితే. రండి లోపల హౌస్ చూద్దాం. ఇదంతా హాల్. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ప్లాట్ఫామ్. మనకి ఇక్కడ కిచెన్ దగ్గర అయితే కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్ ఐటమ్స్ సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి మనకి కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇందులో మనకి 2 విండోస్ వచ్చాయి. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తానండి. చూడండి బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ ఏమో కబోర్డ్ స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ వాల్ కి డిజైన్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు, చాలా కలర్ఫుల్ కనిపిస్తుంది. బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చింది, ఒకసారి చూపిస్తానండి. విల్లాలు ఎట్లా వస్తుందో అంత పెద్దగా వచ్చింది చూడండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. టైల్స్ అయితే చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. రూప్ దాకా వచ్చింది, చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ కూడా వేసారండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్. మనకి ఇందులో ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్ అయితే వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో చాలా బాగా ప్లాన్ చేశారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తానండి. ఇది 100 Squre yards లో ఒక సైడ్ మొత్తం పార్కింగ్ ఇచ్చి ఒక సైడ్ మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. చాలా బాగా ప్లాన్ చేశారు. మనకి స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారు. చూడండి స్టెప్స్ పైన వాల్ కూడా డిజైన్ చేశారు చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో.
పోర్ట్ ఏరియాలో కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి గ్లాస్ తో డిజైన్ చేశారండి ఎలివేషన్ కి అయితే. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి లైట్స్ ఎంత బాగా కనిపిస్తుందో. మనకి ఎలివేషన్ టైల్స్ అయితే సేమ్ గ్రౌండ్ లో ఎలా ఇచ్చారో సేమ్ అలానే ఇచ్చారు. కాకపోతే మనకి చూడండి మెయిన్ డోర్ దగ్గర అయితే ఎంత బాగా లైట్స్ ప్లాన్ చేశారో. మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది, అంతే స్టాండర్డ్ గా ఇచ్చారండి. చూడండి ఇదంతా హాల్. హాల్ చూడండి చాలా స్పేసెస్ గా వచ్చింది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి 2x4 size tiles ఇచ్చారు. అలాగే మనకి ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, హాల్ అయితే ఎంత బాగా ప్లాన్ చేశారో, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది చూడండి. హౌస్ అయితే కంప్లీట్ అయిందండి, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మీరు ఖాళీ గృహ ప్రవేశం చేసుకుని సరిపోతుంది, అంత బాగా ప్లాన్ చేశారు. ఒకసారి వాల్ కి చూడండి, వాల్ టెక్చర్ తో డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. గోల్డెన్ కలర్ తో చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇక్కడ టీవీ పాయింట్ దగ్గర కూడా డిజైన్ చేశారండి. కింద గ్రానైట్ వచ్చింది, కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. హాల్లో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనకి విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్, దాంతో పాటు సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారు. కింద గ్రానైట్ వచ్చిందండి. కిచెన్ చూద్దాం ఫస్ట్. మనకి కిచెన్ దగ్గర అయితే వుడ్ కలర్ తో పార్టిషన్ చేశారు. మనం లోపలికి రాగానే ఇక్కడ పూజ రూమ్ ఉంటుంది. ఇక్కడైతే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. మనకి పూజ రూమ్ లో కూడా కంప్లీట్ గా టైల్స్ అయితే చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇదంతా కిచెన్. మనకి కిచెన్ లో కూడా ఫాల్స్ డిజైన్ చేశారండి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో అయితే 2-3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం సపరేట్ గా పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. ఇది వాష్ ఏరియా. మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు, ట్యాప్స్ వస్తాయండి. చుట్టూ కూడా టైల్స్ వచ్చాయి. మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి వాల్ కి అయితే గ్రానైట్ ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చిందండి, చాలా స్టాండర్డ్ గా ఉంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. చూడండి, కామన్ వాష్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. టైల్స్ అయితే రూమ్ దాకా ఇచ్చారండి. క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. మనకి వాష్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. చూడండి, మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. కలర్ఫుల్ గా అనిపిస్తుంది లైట్స్ చూడైతే. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇక్కడ master bedroom. First master bedroom చూద్దాం. మనకి ఇక్కడ కూడా వుడ్ కలర్ తో పార్టిషన్ చేశారండి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది కదా. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. బెడ్రూమ్స్ అయితే చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్ గా మనకి కబోర్డ్ స్పేస్ వచ్చింది. చూడండి, మనకి ఇందులో విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే బాగుంటుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారండి. ఒక్కసారి వాల్ డిజైన్ చూడండి, వాల్ టచ్ తో డిజైన్ అయితే ఎంత బాగా చేశారో. ఇక్కడ ట్రీ లాగా ఎంత బాగా ప్లాన్ చేశారు చూడండి. చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. నాకు అన్నిటికంటే ఫాల్ సీలింగ్ అలాగే వాల్ టచ్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్.
ఒకటి కామన్ వాష్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ వాష్రూమ్. అన్ని వాష్రూమ్లలో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో 2 విండోస్ వచ్చాయండి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ కూడా మనకి వాల్ అయితే డిజైన్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అయితే లో రూఫ్ వచ్చిందండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ అయితే చాలా బాగుంది. మనం గ్రౌండ్ లో రెంట్ కి ఇచ్చినా గానీ పైన అయితే మనం ఉండొచ్చు అండి. చాలా స్పేసెస్ వచ్చింది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, 100 Squre yards లో అయితే చాలా బాగా ప్లాన్ చేశారు. ఇప్పుడు హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ ప్రైస్ చూసినట్లయితే 85 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇంకా కంప్లీట్ Details కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఇక చుట్టూ సరంలో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు అవన్నీ స్టార్టింగ్ లో చెప్పాను. మనకి రాంపల్లి మెయిన్ రోడ్ అయితే సెకండ్ లైన్ లో ఉంటుంది. ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చాను, తనకు కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ సైట్ రావచ్చు. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. హౌస్ అయితే చాలా బాగుందండి. హౌస్ అయితే చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో వాడారు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.